అందరికీ నమస్కారం అండి. కథ పేరు చెత్త సినిమా. రాసినవారు PallaVenkataRamarao. చదువుతున్నది పద్మావతి. ఎమ్మెల్యే గోవర్ధన్ బ్రేక్ఫాస్ట్ చేసి సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్ తీసుకున్నాడు. ఇంతలో అతను ఫ్రీగా ఉండటం చూసి ఐదుగురు వ్యక్తులను లోపలికి పంపాడు గోవర్ధన్ పర్సనల్ సెక్రటరీ. వచ్చిన వ్యక్తుల్లో ఒక మనిషి నమస్తే సార్ అంటూ వచ్చి, సార్ ఈయన బెండు కుమార్ బాబు అని గొప్ప డైరెక్టర్ సార్ అంటూ పరిచయం చేశారు. అతన్ని చూసిన గోవర్ధన్, నాకెందుకు తెలియదు, న్యూస్లో చూస్తుంటాను అన్నాడు. కూర్చోండి అనగా అందరు కూర్చున్నారు. చెప్పండి, ఇంతకీ ఏ పని మీద వచ్చారు అని అడిగాడు ఎమ్మెల్యే గోవర్ధన్. దానికి బెండు కుమార్, అదే సార్, ఇప్పుడు లేటెస్ట్గా నేను తీస్తున్న సినిమా నీచాతి నీచుడు అని పాన్ ఇండియా సినిమా కంప్లీట్ అయింది. ఓపెనింగ్ భారీ ఫంక్షన్ చేస్తున్నాను, మీరు చీఫ్ గెస్ట్గా రావాలి ఆహ్వానించాడు బెండు కుమార్. ఆహా అవునా, ఇంతకీ కథ ఏంటి క్యూరియాసిటీగా అడిగాడు గోవర్ధన్. చాలా బాగుంటుంది సార్, నవరసాలు కలిపిన మూవీ. మరి టైటిల్ ఏంటయ్యా నీచాతి నీచుడు అని పెట్టావు సందేహంగా అడిగాడు గోవర్ధన్. అవును సార్, ఇప్పుడు నెగటివ్ టైటిల్స్తే హవా, ఎంత దిగజారి పెడితే అంత పబ్లిసిటీ అన్నాడు బెండు కుమార్. అయినా మరీ అంత దరిద్రంగానా అసంతృప్తిగా అన్నాడు గోవర్ధన్. సార్, మీరు సినిమా కథ వింటే ఈ టైటిల్ కరెక్టే అంటారు, విన్న ప్రతి ఒక్కరూ ఇదే సరిగ్గా ఉంది అని ఫీల్ అయ్యారు అన్నాడు డైరెక్టర్. అవునా, సరే కథ ఏంటో చెప్పు అడిగాడు గోవర్ధన్. బెండు కుమార్ గొంతు సవరించుకొని, హీరో బేసిక్గా కూలి పనికి పోతుంటాడు సార్. ఆ కూలి డబ్బులతో ఎన్నాళ్ళకు పైకి వస్తామని చెప్పి దొంగతనాలు మొదలు పెడతాడు. అలా పెంచుకుంటూ పోయి ఆ డబ్బులు సరిపోలేదని దోపిడీలు చేస్తాడు. అలా వచ్చిన డబ్బులతో బాగా ఎంజాయ్ చేస్తుంటాడు. ఇక్కడ ఒక ప్రముఖ హీరోయిన్తో ఐటమ్ సాంగ్ ఉంది సార్, భలేగా ఉంటుంది. వస్తావా రావా డించిక్ డించిక్ అంటూ భలే సెన్సేషన్ క్రియేట్ చేసింది సార్. ఇలా మందు, సిగరెట్లు, డ్రగ్స్ తీసుకుంటూ కనిపించిన అమ్మాయిని వెంట పడుతూ డబ్బులు ఇస్తాను వస్తావా అని ఆఫర్లు ఇస్తుంటాడు. ఇక్కడ భలే తమాషా సార్. ఇలా అందరు అమ్మాయిలను అడగటం గమనించిన హీరోయిన్, అందరి వెంట పడుతున్నావు, నా వెంట ఎందుకు పడటం లేదు అని హీరోని నిలదీస్తుంది. ఇక్కడ భలే కామెడీగా ఉంటుంది సార్. దానికి హీరో, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా అందుకే అడగలేదు అంటాడు. హీరోయిన్ తనను పెళ్లి చేసుకోవాలంటే కోటి రూపాయలు తెచ్చివ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. దానికోసం హీరో మాఫియా మెయింటైన్ చేసి చేయకూడని పనులన్నీ చేసి కోటి రూపాయలు తెస్తాడు. ఇద్దరూ పెళ్లి చేసుకుంటారు. తర్వాత హీరోయిన్ అంటుంది, ఎన్నాళ్ళు ఇలా ఉంటాం మనం, గొప్ప స్టేజికి పోవాలి కదా, రాజకీయాల్లోకి వెళ్దాం అంటుంది. దాంతో హీరో వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి ఎమ్మెల్యే అవుతాడు.
ముఖ్యమంత్రిని బ్లాక్మెయిల్ చేసి మినిస్టర్ అవుతాడు. తర్వాత ముఖ్యమంత్రిని చంపించి తానే సీఎం అవుతాడు. తర్వాత రాష్ట్రాన్ని దోచే కార్యక్రమం మొదలు పెడతాడు. నాలుగు లక్షల కోట్లు సంపాదించి ప్రధానమంత్రి కావాలని ప్లాన్ వేస్తాడు. చేతిలోని పేపర్ విసిరి కొట్టి ఆపరా అని గట్టిగా అరిచాడు ఎమ్మెల్యే గోవర్ధన్. ఉలిక్కిపడ్డాడు డైరెక్టర్. ఇందులో ఏం నీతి ఉందిరా? కోపంగా అడిగాడు గోవర్ధన్. నీతి అంటే నీతి నీతెందుకు సార్ మనకి? తడబడ్డాడు బెండు కుమార్. జనాలకి ఏం మెసేజ్ ఇచ్చావురా? మళ్ళీ ప్రశ్నించాడు గోవర్ధన్. మెసేజ్లంటే అది మెసేజ్లు మనకెందుకు సార్, ఏదో ఎంటర్టైన్మెంట్ అన్నాడు బెండుకుమార్. ఎమ్మెల్యేకి ఎక్కడో కాలింది. ఆ బోడి ఎంటర్టైన్మెంట్ నీ తొక్కలో ఎంటర్టైన్మెంట్ ఎవడికి కావాలరా? కోపంతో అరిచాడు గోవర్ధన్. డైరెక్టర్ షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు. ఏంట్రా, హీరో దొంగతనాలు దోపిడీలు చేసి పైకొస్తాడా? హీరోయిన్ మాఫియాలా మారమంటుందా? చిత్తకార్తెలా కుక్కలా తిరిగేవాడు హీరోనా? హీరోయిన్ అలాంటి వాడి వెంట పడుతుందా? అంటే అది కూడా అలాంటిదేనా? హీరోయిన్ క్యారెక్టర్లను కూడా పాడు చేస్తున్నారా? ఇలాంటి దరిద్రపు కొట్టు సినిమాని నేను లాంచ్ చేయాలా? ఇలాంటి సినిమాలు తీసి ఎవరిని చెడగొడదామనిరా? యూత్ వీటిని చూసి దొంగలు స్మగ్లర్లుగా తయారు కావాలా? ప్రజల బలహీనతను క్యాష్ చేసుకుంటారా? పైగా రాజకీయాల్లోకి వస్తాడా? రాజకీయాలను కూడా చెడగొడతాడా? నిలదీశాడు గోవర్ధన్. డైరెక్టర్ నీళ్లు నమిలాడు. ఎమ్మెల్యే చెప్పుకుపోతున్నాడు. హీరో అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలిరా, మంచి కోసం, పది మంది బాగు కోసం పోరాడేవాడు హీరో. హీరో హీరోయిన్లకు ఒక వ్యక్తిత్వం ఉండాలి. వాళ్ళని చూసి పది మంది బాగుపడాలి. వాళ్ళు రా హీరోలంటే, వాళ్ళు రా హీరోయిన్లంటే, అది రా హీరోయిజం. పనికి మాలిన వాళ్ళు, డ్రగ్ అడిక్టులు, మోసగాళ్ళు, స్మగ్ స్మగ్లర్లు, స్వార్థపరులు హీరోలు ఎట్లయితారా? ఒకవేళ కథాపరంగా మొదట చెడుదారిలో నడిచినా అది మంచి పని కోసం అయి ఉండాలి. సెకండ్ హాఫ్లో మారిపోయి మంచి దారికి రావాలి. అది మంచి కథ అంటే. సినిమా అనేది శక్తివంతమైన మాధ్యమం. దానిని మంచిగా ఉపయోగించాలి. ప్రాథమిక సూత్రాలు కూడా తెలుసుకోకుండా ఎలా డైరెక్టర్ డైరెక్టర్లు అవుతారో? ఇకనైనా మారండిరా, మంచి సినిమాలు తీయండిరా, లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారా పిచ్చోళ్ళారా అంటూ హెచ్చరించాడు గోవర్ధన్. అతని ఉగ్రరూపం చూసి మెల్లగా పిల్లుల్లా జారుకున్నారు డైరెక్టర్, అతని అనుచరులు. కథ సమాప్తం.